హలో ఏపీ, నమస్తే, నేను మీ Shanmukh. మరి మరొక అంశంతో మీ ముందుకు వచ్చాం. ఏంటంటున్నారా? గత ప్రభుత్వ హయాంలో, జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో వైద్యశాఖ మంత్రిగా పనిచేసినటువంటి vidadala rajini, మరి ఈమె ఏమి చేసిందో వైద్యశాఖకి దేవుడికెరక, లోగుట్టు పెరుమాళ్ళకెరక అన్నట్టు ఈమె చేసిన పనులు ఏవీ కనపడడం లేదు రాష్ట్రంలో. మరి ఏవైనా ఉంది అంటే అవి చెప్పుకునే ప్రయత్నం మటుకు చేయట్లేదు vidadala rajini గారు. మరి ఎందుకు ఈ vidadala rajini గారి గురించి మాట్లాడాల్సిన పరిస్థితి వచ్చింది అంటే, కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది ఆమె. ఎవరి మీద? కొత్తగా ఏర్పడినటువంటి ప్రభుత్వము 100 రోజుల పాలన గురించి vidadala rajini గారు కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది. మరి ఆమె చేయడం సమంజసమా కాదా అనేది మనం వివరించే ప్రయత్నం చేద్దాం. ఒక్కసారి చూద్దాం vidadala rajini గారు ఏం మాట్లాడారు ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వం నుంచి అని చెప్పేసి వినే ప్రయత్నం చేద్దాం.
100 రోజులు దాటింది. సూపర్ 6 ఏమైంది? సూపర్ 6 ఏమైందన్నా? డక్అవుట్ అయింది. సూపర్ 6 డక్అవుట్ అయింది. ఇక డక్అవుట్ అయ్యాక ఏమవుంది? 100 రోజుల మీద డక్అవుట్ అయింది సూపర్ 6 అంటే ఇంకా ముందు ముందు ఏమవుంది? ఇక ఇదంతా ఎవరు నమ్మే పరిస్థితిలో లేరు. ఇప్పటికే సూపర్ 6 డక్అవుట్ అయిందని రాష్ట్ర ప్రజలందరూ గమనించారు.
ఇదండి ఏమని మాట్లాడారు vidadala rajini గారు. కూటమి ప్రభుత్వం వచ్చి 100 రోజులయ్యింది, 100 రోజుల పరిపాలనలో సూపర్ 6 ఏమైంది అని అంటే అక్కడి నుంచి ప్రజల నుంచి ఏ సమాధానము రాలేదన్నప్పుడు అప్పుడు ఈమె మాట్లాడుతూ డక్అవుట్ అయిందని చెప్పేసి వ్యాఖ్యానించడం జరిగింది. మరి ఇదే డక్అవుట్ అనే మాట తర్వాత ఇంకో మాట అన్నారు, ఇవన్నీ రాష్ట్ర ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరు, ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. మరి మీరు చెప్పిన మాటలు రాష్ట్ర ప్రజలందరూ గమనిస్తున్నారని మీరు గమనించలే vidadala rajini గారు. ఒక్కసారి డక్అవుట్ సూపర్ 6 అనే మాట మీరు మాట్లాడుతూ ఉన్నారు. 100 రోజుల పరిపాలన కాలంలో చంద్రబాబు నాయుడు గారు ఏమేమి పథకాలకు కానీ అభివృద్ధికి కానీ సంక్షేమం కానీ శ్రీకారం చుట్టారనేది ఒక్కసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గెలిచిన మొదట్లోనే బీపీసీఎల్ 75,000 కోట్ల రూపాయల కంపెనీ ఆంధ్రప్రదేశ్కు వచ్చింది, అది వాస్తవమా కాదా? మరి దాని తర్వాత అమరావతి రాజధానికి 15,000 కోట్ల రూపాయలు గ్రాంటు తేవడం కాదా? సాక్షాత్తు కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారు ప్రెస్ మీట్ పెట్టి ఇది చెప్పడం జరిగింది. అక్కడ కూడా కొంత కాంట్రవర్సీకి దారితీశారు, ఇది అప్ప గ్రాంటా అని చెప్పేసి. ఆమె కుండ బద్దలు కొట్టినట్టు ఇది గ్రాంటు అని చెప్పేసి తేల్చి చెప్పడం జరిగింది. ఇది కేంద్ర ప్రభుత్వం ఇస్తుందని కూడా చెప్పడం జరిగింది. మరి అందరితో ఆగిందా? పోలవరానికి సంబంధించినటువంటి నిధులు మొత్తం కేంద్ర ప్రభుత్వమే తీసుకోవాలి అని చెప్పేసి ఒక ప్రకటన చంద్రబాబు నాయుడు గారి నుంచి వెళ్తానే ఎంబడే కేంద్ర ప్రభుత్వం ఆమోదించి పోలవరం బాధ్యతలు కూడా ఏపీ, ఏ అంటే అమరావతి, పి అంటే పోలవరం మొత్తం రాష్ట్ర ప్రభుత్వ బడ్జెట్లో రూపాయి ఖర్చు లేకోకుండా కేంద్ర ప్రభుత్వం నుంచి పెట్టే విధంగా చంద్రబాబు నాయుడు గారి సర్కారు ముందుకు వెళ్ళింది వాస్తవమా కాదా? మరి అదేవిధంగా అక్కడి నుంచి ముందుకు వచ్చినట్లయితే వరదలు రావడం జరిగింది. మరి వరదల సాయం కేంద్ర ప్రభుత్వం నుంచి ఎంత వచ్చింది? రాష్ట్ర ప్రభుత్వం ఎంత సాయం ప్రకటించింది? దాదాపు 650 కోట్ల రూపాయలు కేవలం వరద బాధితులకు దాదాపు 10 రోజుల లోపలే అన్ని పరీక్షణ చేసి, అంటే మొత్తం ఏ ఏ విభాగానికి ఎంత ఇవ్వాలని చెప్పేసి దేశంలోని the best package వరద బాధితుల సాయాన్ని ప్రకటించారు చంద్రబాబు నాయుడు గారు. మరి ఇది వాస్తవమా కాదా? మరి అదేవిధంగా పింఛన్లు, జగన్మోహన్ రెడ్డి గారు గత ప్రభుత్వ పరిపాలనా కాలంలో 3000 రూపాయలు పింఛన్ ఇస్తా అని చెప్పి హామీ ఇచ్చారు. మరి ఎన్ని విడతలుగా పెంచుకుంటూ పోయారా లేకపోతే ఒక్కసారిగా ఇచ్చారా అనేది ఒక్కసారి మనం మాట్లాడుకున్నట్లయితే 4 ఏళ్ళకు కలిపిగాను ప్రతి సంవత్సరం 250 రూపాయలు పెంచి పెన్షన్ ఇవ్వడం జరిగింది, సామాజిక పెన్షన్లు. మరి చంద్రబాబు నాయుడు గారు ఏప్రిల్, మే, జూన్ నెల 3 నెలలు కలిపి అంటే 1000 రూపాయలు పెంచిన మొత్తం ఏదైతే ఉందో 3000 నుంచి 4000, ఆ 3 నెలలు 3000 రూపాయలు రాగానే జూన్ నెలలో ప్రమాణ స్వీకారం చేయంగానే మొత్తం అది 4000, ఇది 3000 కలిపి 7000 రూపాయలు ఇచ్చింది వాస్తవమా కాదా? ఎంతమందికండి? దాదాపు 65 లక్షల మందికి సామాజిక పెన్షన్లు పంపిణీ చేసింది వాస్తవమా కాదా? మరి అదేవిధంగా అన్నా క్యాంటీన్లు, మరి పేదలకు 5 రూపాయలకే భోజనము, మంచి నాణ్యమైన భోజనము. సరే, ఏదేమైనప్పటికీ ఏ స్థాయిలో ప్రజలకి ఇది చేరువవుతుంది అనేది ప్రజల్ని అడిగితే ప్రజల్ని అడిగితేనే నిక్కచ్చిగా చెప్తారు. మరి ఇది అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేసినది వాస్తవమా కాదా? మరి అదేవిధంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, రైతుల భూములందరినీ స్వాహా చేసేస్తామని చెప్పేసి గత ప్రభుత్వంలో తెచ్చినటువంటి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేసి రైతులకు సాంత్వన చేకూర్చిండేది చంద్రబాబు నాయుడు గారి సర్కారు కాదా? ఇది నిజమా అబద్ధమా? ఇది వాస్తవమా అవాస్తవమా అనేది కూడా vidadala rajini గారు తెలుసుకోవాలని చెప్పి చెప్తా ఉన్నాను. మరి అదేవిధంగా స్కిల్ సెన్సెస్ గణన అంటే నైపుణ్యత ఆధారంగా ఉద్యోగాల కల్పన చేయాలి అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన మొదటి 5 సంతకాల్లోనే మొదటి అంటే 5వ సంతకం పెట్టడం జరిగింది. మరి ఈ గత ప్రభుత్వ హయాంలో ఏం చేశారు స్కిల్స్కి సంబంధించి? మరి ఈ ప్రభుత్వ హయాంలో రాగానే ఏం చేశారు? సరే, ఇవి అన్నిటికంటే ముఖ్యంగా నిరుద్యోగ యువతకు సంబంధించి మెగా డిఎస్సి దాదాపు 16,347 పోస్టులకు నోటిఫికేషన్ ఇవ్వడం ఇది వాస్తవమా అవాస్తవమా అనేది vidadala rajini గారు అదే మాట ఏదైతే అన్నారో సూపర్ 6 పథకాలు డకౌట్ అయ్యాయని వాళ్ళ ముందర చెప్తే బాగుండేది. మరి ఇన్ని చేశారు చంద్రబాబు నాయుడు గారు, సరే ఇవే చేశారా అంటే లులు రావడం జరిగింది, I am coming back అని లులు చెప్పారు. మరి అదేవిధంగా ఏవైతే కియా మోటార్స్ సంబంధించి సిస్టర్ కంపెనీస్ అవి కూడా తొందరలో రాబోతా ఉన్నాయి. మరి దీపావళి నుంచి సూపర్ 6 పథకాలు ఉన్నటువంటి 3 గ్యాస్ సిలిండర్లు ఉచితం ఏదైతే ఉందో అది కూడా అమలు చేయబోతా ఉన్నారు. మరి ఇన్ని పథకాలు వచ్చిన 100 రోజుల్లోనే ఒకవైపు వరదలను తట్టుకుంటూ, ఒకవైపు లాండ్ ఆర్డర్ మెయింటైన్ చేసుకుంటూ, పక్క రాష్ట్ర అంటే పారిశ్రామికవేత్తలకు కూడా, పక్క రాష్ట్రాల్లో ఉన్నటువంటి పారిశ్రామికవేత్తలను కూడా ఆకట్టుకునేందుకు ఒక చైర్మన్ డెస్క్ అని చెప్పేసి టాటా మహీంద్రా గ్రూప్ చైర్మన్ అంటే మా వాళ్ళకి సంబంధించి ఆయన హెడ్గా పెట్టేసి పారిశ్రామికవేత్తలను రాష్ట్రాన్ని ఆహ్వానించేందుకు టాస్క్ ఫోర్స్ అని చెప్పేసి పెట్టడం జరిగింది. మరి ఇవన్నీ వాస్తవాలు కాదా? ఇన్ని చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారి సర్కారు మరి అదేవిధంగా రైతులకు సంబంధించి ధాన్యం బకాయిలు చెల్లించింది వాస్తవమా కాదా? మరి అదేవిధంగా పంచాయతీకు నిధులు ఇచ్చిండేది వాస్తవమా కాదా? ఇవన్నీ చెప్పకోకుండా ఏదో ప్రజలను మభ్యపెట్టేందుకు నిరంతరము ఇలాంటి అవాస్తవాలు ప్రజలు ముందుంచడం వల్ల మీ మాటల్లోనే దేవుడు చెప్పించాడు, ప్రజలు ఇవన్నీ నమ్మే పరిస్థితిలో లేరు అంటే ఎవరు చెప్పే, మీరు చెప్పే మాటలు ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరు అని చెప్పేసి మరొక్కసారి సుస్పష్టంగా వినయపూర్వకంగా మీకు తెలియజేసుకుంటున్నాను. నమస్తే.